వెంకటరమణారెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన ఊటుకూరు నాగార్జున రాజకీయాల్లో సభ్యత మార్చి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున ధ్వజమెత్తారు నెల్లూరు నగరంలోని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి నివాసంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఆనం వెంకట రమణారెడ్డి మీడియా సమావేశంలో అసభ్య పదజాలాలను వాడుతూ రాజకీయ విలువలు దిగజారుస్తున్నారన్నారు అని అన్నారు రెండు వేల పంతొమ్మిది ముందు రెడ్ క్రాస్ ఎన్నికలకు ముందు కేవలం ఇంజక్షన్ వేసే విధంగా ఉండేదని ఇప్పుడు నెల్లూరు రెడ్ క్రాస్ రాష్ట్ర వ్యాప్తంగా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు నువ్వు ఒక బచ్చ అని మేము కూడా అనగలమని కానీ రాజకీయాల్లో విలువలు మరింత దిగజారకూడదని వదిలేస్తున్నామన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన నారాయణ ఓడిపోయి ఐదేళ్లు అడ్రస్ లేకుండా పోయాడన్నారు నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని పదమూడవ డివిజన్ లో నారాయణ అనుచరులు అక్రమ కట్టడాలు చేస్తున్నారని దీనిపై టీడీపీ నేత ఆనం వెంకట రమణారెడ్డి స్వయంగా కార్పొరేషన్ అధికారులకు నోటీసులు ఇచ్చిన సంగతిని గుర్తు చేశారు అధికార పార్టీ నేతలు చేస్తున్నానో అనడంతో ఆనం వెంకట రామనారాయణ రెడ్డి నేడు నోరు మూసుకున్నారన్నారు రాజకీయ కమెడియన్ గా ఆనం వెంకటరమణారెడ్డి నిలిచిపోయారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు ఉపాధ్యాయ ఎన్నికల్లో ఒక చరిత్ర సృష్టించి మూడు జిల్లాల ఎమ్మెల్సీగా గెలుపొందిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై విమర్శలు మానుకుంటే అదే స్థాయిలో తమ విమర్శలు ఉంటాయని హెచ్చరించారు పాత్రికేయ మిత్రులకి ఇక్కడ విజయవాస పాతికే మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రెండు రోజుల క్రితం మా నాయకుడు నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పర్వతరెడ్డి రెడ్డి గారు రెడ్ క్రాస్ గా రాజీనామా చేస్తూ ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది ఆయన రాజీనామా చేసిన చేయాల్సి దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా ఎంతో ఎవరిని కూడా కించపరచుకుంటా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ ఆయన రెడ్ క్రాస్ ఆయన చేసిన సేవలు కావచ్చు రెడ్ క్రాస్ ఆయన రెడ్ క్రాస్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు అవన్నిటిని వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొ సొసైటీని ఇబ్బంది పెడతారేమో దిగజారుస్తారేమో రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే ఎక్కడ మా నాయకుడు రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు ప్రజలు చేత్కరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్ రాజకీయ బొఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమీడియన్ గా పిలవబడే పిలువబడే ఒక జోకర్ని ఆయన వెంకటరమణ రెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే వెంకటరమణ రెడ్డి ద్వారా ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంకిత జ్ఞానం కూడా లేకుండా రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు ఒక సీనియర్ విద్యార్థి కూడా ఎంతో మంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా జుగుసాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది ఈ ఆనంద్ వెంకటరమణ రెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉంటా ఇతని రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసిన కూడా ఏం లేదు ఇతని సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కొని కొట్టినట్టు తెరం తరం కుక్కను కొట్టినట్టు కొంటే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా గా తిరుగుతున్న ఈ వెంకటరమారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేట్ షేర్మీ గా పదవిస్తే కనీసం ఈ ఆనంద వెంకట ఈ వెంకటరమయ రెడ్డి గారికి అభినందన తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతని పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకున్న పరిస్థితి ఇంత దిక్కుమైన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమరెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ మీ అబ్బాస అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడే పరిస్థితి మీరు చూశారు ఈ రోజు ఇదే ఆన వెంకటరమయ రెడ్డి గారి ఒకటే చెప్తా ఉందా ఎవరిని బట్టి వాళ్ళని ఎలా బట్టి అలాగా ఎట్లా బడితే ఎట్లా మాట్లాడమనే హక్కు నీకు ఎవరిచ్చారు వెంకటరమణ రెడ్డి నీ అబ్బిచ్చారని నీకు అని అడుగుతా ఉంటా రెడ్డి గారి గురించి ఏం తెలిసింది నీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెడ్ క్రాస్కు ఎట్లా ఉన్నింది రెండు వేల పంతొమ్మిది తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ ఈరోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్ గా పెద్ద పెద్ద మహాను మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ క్రాస్ ని ఏ స్థాయికి చంద్రశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారనేది గుర్తుపెట్టుకో ఈయన మాట్లాడుతూ చంద్రశేఖరరెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు ఆయన ఇట్ట మాట్లాడాడు బచ్చ అంటు అంటాడు నేను మాట్లాడాను వెంకరమారెడ్డిని నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరని నేను అలగలదా కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా ఈరోజు నీకు చెప్తా ఉండ వెంకరమణ రెడ్డి ఈరోజు నీకు చెప్తా ఉండ ఇంకొకసారి చంద్రశేఖర్ గారి గురించి మాట్లాడేటప్పుడు రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒక ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుప్ప ఇంజక్షన్ వేస్తారను రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అనే మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి రెడ్ క్రాస్ దాదాపు పదమూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలు అందించిన వ్యక్తి రెడ్డి గారు అలాంటి రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎప్పుడైతే డెడ్ కాస్ బాధ్యతలు చేపట్టాడు చైర్మన్ గా ఆ రోజు నుంచి కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్లు బ్లడ్ ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు ఐదు సంవత్సరాలు చైర్మన్ గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన ఆయన చైర్మన్ గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్ గా ఆయన సొంత నిధులతోనే రెడ్ కాసిన డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర రెడ్డి గారు అలాంటి చంద్రశేఖర రెడ్డి గారి గురించి అవాకలు చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో నీ నీచమైన భాష యాసతో ఈ రోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర ముప్పబంధాలను లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది జయాలను నువ్వు ఇదవుతూ అవుతూ నువ్వు వరస్ట్ గా మాట్లాడే రోజు దిగజారి మాట్లాడే వెంకటరమణ రెడ్డి నీకు నీకొక నీకు ఒక అలవాటు అయిపోయింది నేను ఎవరిని బట్టితో మాట్లాడచ్చు నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు నేను నన్ను ఎవరు అడిగే వాళ్ళని మాటతో తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయటలో నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్యాంక్ లో టికెట్ల మేము మాదిరిగా నువ్వు నీ ప్రవర్తన నీ ఆశ నీ భాష ఉందని గుర్తుపెట్టుకు వెంకటరం రెడ్డి నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకునే వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ గ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ గురించి మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది అలా కాకుండా నువ్వు దిగజారు మాట్లాడుతున్న ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీ అంతకంటే కూడా ఎక్కువ దిగజారు సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు ఏదో పలుకుతూ ఈయన ఈయన ఒక జోకరు ఈయన ఒక పొలిటికల్ ఈయన ఒక రాజకీయ బహున్ అయినటువంటి ఈయన ఈమె సంబంధించిన మంత్రి గారు నా మా మంత్రి మా మా మంత్రి చెప్పంగా నారాయణ గారి ఏదో పలుకుతూ ఆయన్ని ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు రద్దు చేశారు మా నారాయణ గారు ఇది చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారు చెప్తా ఉన్నారు చూపిస్తా ఉన్నా సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మీ మంచి మా మంచి మా మా మంచి నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే మీ మంత్రి గారి గురించి కాన్ఫిడెన్స్ ఈ ఫోటోలు భావిస్తుంది ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒక ఇరిగేషన్ కెనాల్లో పదమూడు డివిజన్ లో గ్యాస్ గడవన్ సెంటర్ లో